క్లియర్గా కొట్టిండు, చెంప మీద కొట్టిండు. తప్పేంది? తప్పేంది? ఎవరు చేయాలి? ఇటువంటి దొంగలు దోపిడీలు దోపిడీ దొంగలు దోపిడీలు చేసుకుంటూ పోతూ, కబ్జాలు చేసుకుంటూ పోతూ రియల్ ఎస్టేట్ బ్రోకర్లుగా మారి ఎక్కడికక్కడ భూములు భూములను అంతా కబ్జా పెట్టి సామాన్య ప్రజలను ఇబ్బంది పెడితే పట్టించుకోవాల్సింది ఎవరు? ప్రభుత్వం. పట్టించుకోవాల్సింది ఎవరు? ప్రభుత్వంలో ఉన్నటువంటి పోలీస్ అధికారులు. పట్టించుకోవాల్సింది ఎవరు? అక్కడ ఉన్నటువంటి రెవెన్యూ అధికారి. మరి వాళ్ళు ఎవరు సపోర్ట్ చేయకుండా వీళ్ళకి సపోర్ట్ చేసుకుంటా పోతే ఎస్ ఈటెల రాజేందర్ పోయిండు, చెంప మీద కొట్టిండు కొట్టిండు చెంప చెల్లు అనిపించిండు. ఈ విషయంలో ఈటెల రాజేందర్కి సపోర్ట్ చేయవలసిందే. ఈటెల రాజేందర్కి ఈ విషయంలో క్లియర్గా సపోర్ట్ చేయవలసిందే. ఇటువంటి ఇటువంటి వాళ్ళు రావాలి నిజంగా. వస్తారా అండి? ఏముంటుంది సర్వసాధారణంగా ఏమవుతుందంటే రియల్ ఎస్టేట్ బ్రోకర్ ఆడ పెడతాడు, పోతారు. పోగానే వాడికి జల్లు పుడుతుంది, జల్లు అంటది. జల్లు అనగానే ఏం చేస్తాడు? సార్ సార్ వద్దు సార్, మీకు ఏమైనా కావాలంటే మేము రెండు ఎకరాలు పెట్టుకున్నాము, మీకు ఎకరం రాసిస్తాము అని అంటారు. ఇంకో ఇంకో నాయకుడు అయితే అట్లా కక్కుర్తి పడుతుంది, సరే ఎకరం రాసి బిడ్డ అవి కానీ అని చెప్పి. ఇదే కదా ఈటెల రాజేందర్ చేసిన దాంట్లో తప్పేమీ లేదు. లోకేష్ డిప్యూటీ సీఎం అన్న వారికి అన్న వారి నోరు మూయించినటువంటి పవన్ కళ్యాణ్. పార్టీలో లోకేష్ డిప్యూటీ సీఎం చేయాలన్న స్లోగన్ బలంగా వినిపించింది. భారీ పరిశ్రమల శాఖ మంత్రి టీజీ భరత్ అయితే డిప్యూటీ సీఎం కాదు, ఏకంగా ముఖ్యమంత్రి పదవికి లోకేష్ అర్హుడు అంటూ సంచలన ఆరోపణలు చేశారు. అది కూడా సీఎం చంద్రబాబు ఎదుట. అలా అనడం ఆయన అసహనం వ్యక్తం చేశారు. మరోవైపు ఈరోజు తెలుగుదేశం పార్టీ ప్రత్యేక ప్రకటన ఇవ్వాల్సి వచ్చింది. ఇక ముందు ఇలాంటి ప్రకటనలు వద్దు అంటూ పార్టీ శ్రేణులు ఆదేశాలు ఇచ్చేదాకా పరిస్థితి వచ్చింది. తొలుత మహాసేన రాజేష్ ఈ తేనె తట్టును కుదిపారు. డిప్యూటీ సీఎం పోస్టుకు లోకేష్ అర్హుడు అంటూ వ్యాఖ్యానించారు. అవి క్రమేపీ విస్తరించాయి. రెడ్డప్ప గారి శ్రీనివాసులు గారి, బుద్ధా వెంకన్న గారి, సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి, పిఠాపురం వర్మ తదితరులు లోకేష్ను డిప్యూటీ సీఎం పదవికి ఎంపిక చేయాల్సిందేనని తేల్చి చెప్పారు. చివరికి అనంతపురంలోని సీఎం చంద్రబాబు ఎదుటే సీనియర్ నేత కాల్వ శ్రీనివాసులు సైతం డిమాండ్ చేయడం విశేషం. అయితే ఉన్నట్టుండి టీడీపీ హైకమాండ్ దీనిపై స్పందించి ప్రచారానికి బ్రేక్ చేసింది. అయితే తెలుగుదేశం పార్టీ ఈ ఒక్క విషయంలో ఎందుకు వెనక్కి తగ్గింది అని అన్నది ఇప్పుడు చర్చ. ఎందుకు చర్చ అనంటే, ఎందుకు తగ్గింది అని అంటే, అవునన్నా కాదన్నా లోకేషే చీఫ్ మినిస్టర్, అక్కడ లోకేష్ చీఫ్ మినిస్టర్, ఇంక మళ్ళీ ఆయన డిప్యూటీ సీఎం చేయాలి అది ఇది అని అనడం అంతా కూడా వీళ్ళ నాయకత్వాన్ని బిల్డ్ చేసుకోవడం కోసం. ఎవరైతే అంటుర్రో ఏ లోకేష్ ఫాలోవర్స్ అన్నట్టు వాళ్ళంతా, లోకేష్ను ఫాలో అయ్యేటోళ్ళంతా వాళ్ళు ఏదో చేయడం వల్ల దీనివల్ల ఏం జరుగుతుంది అని అంటే ఇటు జనసేనకు అటు టీడీపీకి మధ్య వైరుధ్యమే తప్పించి దీనివల్ల ఉపయోగం వచ్చేటటువంటి ఉపయోగం ఉండేటటువంటి పనే లేదు. ఇక్కడ పవన్ కళ్యాణ్ ఎందుకు ఉప ముఖ్యమంత్రిగా పెట్టుకున్నారు కేవలం పవన్ కళ్యాణ్ మాత్రమే అని అంటే ఆ పదవికి వన్నె తేవడం కోసం, ఆ పదవికి వాల్యూ ఇవ్వడం కోసం, ఆ పదవికి గౌరవప్రదంగా ఉండడం కోసం ఒకరినే ముఖ్యమంత్రిగా ఉప ముఖ్యమంత్రిగా పెట్టుకున్నారు. ఇప్పుడు ఇక్కడ రాష్ట్రంలో చూడండి, ఉత్తమ్ కుమార్ రెడ్డి లేడా, కోమటిరెడ్డి వెంకటరెడ్డి లేడా, పొన్నం ప్రభాకర్ లేడా, సీతక్క లేదా, ఇట్లా చాలామంది ఉన్నారు. పొంగులేటి శ్రీనివాస్ లేడా, వీళ్ళందరికీ ఉప ముఖ్యమంత్రి ఇచ్చుకోవచ్చు. కానీ ఎందుకు ఇచ్చుకోలే? భట్టి గారికి ఇస్తేనే, భట్టి గారికి ఆర్థిక శాఖ ఇస్తేనే తను ఒప్పుకున్నాడు, అదే గౌరవప్రదంగా స్వీకరించాడు. లేకపోతే నాకు ముఖ్యమంత్రి కావాలన్నాడు. సో అది ఇక్కడ వెసులుబాటు అయింది. ఇప్పుడు ఆంధ్ర రాష్ట్రంలో కూడా పొత్తుకు పోయినాం, పొత్తులో ఉన్నాం కాబట్టి మీ పార్టీ నుంచి మీరు ముఖ్యమంత్రి ఉంటే మా పార్టీ నుంచి మేము ఉప ముఖ్యమంత్రిగా ఉంటాం. ఎందుకు అని అంటే మా తక్కువ స్థానాలు, మీ ఎక్కువ స్థానాలు, ఇది ఒప్పందం బాగుంది. ఇప్పుడు దీంట్లో మళ్ళా మీరు ఉప ముఖ్యమంత్రి తీసుకొస్తే డైల్యూట్ చేసినట్టు అవుతుంది, డైల్యూట్ చేసినట్టు అవుతుంది. ఎవరిని? పవన్ కళ్యాణ్ను డైల్యూట్ చేసినట్టు అవుతుంది, వ్యక్తిగతంగా కాదు, పదవి పరంగా. పవన్ కళ్యాణ్ను వ్యక్తిగతంగా ఎవరు డైల్యూట్ చేయలేరు. బట్ ఏంది అని అంటే ఈ పదవి పరంగా తనను డైల్యూట్ చేసినట్టు అవుతుంది. అంటే ఇద్దరు ఉప ముఖ్యమంత్రులు అన్న కాడికి పోతుంది, తినకు గౌరవం తగ్గేటటువంటి అంశాలు ఉంటాయి. కాబట్టి రాష్ట్రంలో ఒక్కడే ఉప ముఖ్యమంత్రి ఉండాలని నిర్ణయం తీసుకొని ఆ రోజే అనౌన్స్మెంట్ జరిగిపోయింది. ఇప్పుడు ఉప ముఖ్యమంత్రిగా లోకేష్ ఉండాలని చెప్పేసి మహాసేన రాజేష్ లాంటి వాళ్ళు, ఇతర ఇతర వాళ్ళు, టీజీ భరత్ లాంటి వాళ్ళు చాలామంది అంటా ఉన్నారు. సరే, వాస్తవానికి ఉప ముఖ్యమంత్రి చేయవచ్చు కాక, కానీ కొంతమందిని ఏ అంశాలు అడిగితే వాళ్ళు ఆల్రెడీ పిహెచ్డి కంప్లీట్ అయిపోయింది, మళ్ళీ తీసుకొచ్చి మీరు డిగ్రీ లేసుడు ఏందయ్యా నాకు అర్థం కాదు.